అంటే కొత్తగా వేశారు కాబట్టి ఈ రోడ్డు అంతా కూడా స్కేటింగ్ బాగుంటుంది. చూడండి ఒకసారి స్కేటింగ్లో వీళ్ళంతా స్టేట్లో విన్నర్స్ వీళ్ళు. కానీ ఏంటంటే వీళ్ళు మళ్ళీ నేషనల్కి వెళ్ళిపోతారు అన్నమాట. అంచేత ఇక్కడ రోడ్డు మీద కూడా వీళ్ళు చేయాలట, ట్రాక్ మీదే కాకుండా చేయాలని చేయాలంటే వీళ్ళు ప్రాక్టీస్ చేస్తారన్నమాట. ఇక్కడే రాజమండ్రిలో వీవర్స్ కాలనీలో ఉందట వీళ్ళది. అదిగో చూసారా, అదిగో వీళ్ళు కనీసం 3 సంవత్సరాల నుంచి ఈ రకమైన శిక్షణ తీసుకుంటే వేశారు. అంటే ఈ స్కేటింగ్ వల్ల అసలు మెయిన్ ఉపయోగం ఏమిటి చెప్పమ్మా ఒక్క మాటలో?
అంటే ఇదేం లేదు సార్, మనం నేషనల్ దాకా వెళ్తే ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఏంటంటే మనం బాబుది ఇంటర్ అయిన తర్వాత జేఈ కానీ మెయిన్స్ కానీ ట్రిపుల్ IT కానీ మనకి సీటు కొడితే కొంచెం మనకైనా మార్క్స్కి ఈ సర్టిఫికేట్ బెనిఫిట్ అవుతుంది సార్.
అంతేనా? అచ్చా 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 అచ్చా. అంటే జీవితంలో ఏంటి ఎలాగ ఉపయోగపడుతుంది జీవితంలో?
ఇంకో ఉపయోగపడడం అంటే ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది సార్, యాజ్ ఏ కోచ్గా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఇలాగ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోవచ్చు. అచ్చా అచ్చా, బాగుంది. మీరు హౌస్ మేనేజరా, ఇంట్లోనే ఉంటారా?
నేను హౌస్ వైఫ్.
ఓకే, బాగుంది, వెరీ గుడ్. ఇంకొకసారి వాళ్ళు వస్తున్నారా చూసేసి చూడండి. నేషనల్ కాబోయే నేషనల్ ఛాంపియన్స్ ఎలా వస్తున్నారా బా. కానీ బ్యాలెన్సింగ్ కాసుకోవాలి. చూసారా ఎలా వస్తున్నారా? ఇదే సెక్షన్ అన్నమాట. అదిగో కోచ్ కూడా వెనకాలే ఉన్నారు. అదిగో చూసారా ఎంత పకడ్బందీగానే ఉన్నారు, ఎంత వెనకాల కూడా గాడ్స్ ఉన్నారు. నమస్తే నమస్తే, మీదే ఒకసారి అందరికీ తెలుస్తుందనే చేస్తామన్నమాట. ఓకే, మీరు కూడా మీ పిల్లల్ని జాయిన్ చేయండి, మంచిది కదా. Okay, all the best. ఇది ఎవరు అంటే ఇక్కడ లలిత అన్నపూర్ణ హైట్స్లో మా మెయిన్ రోడ్డు వేశారు కదా, అక్కడ నుంచి మాట ఇది కార్యక్రమం జరిగేది. మీతో ఉన్నది మీకు చెప్పింది ఎవరయ్యా అంటే doctor Chaganti Narasimharao. Okay okay, all the best.